August ఒకటి రెండు వేల ఇరవై నాలుగు విజయమునకు రహస్యములు. జయించువాడు వీటిని స్వతంత్రించుకొనును, నేనతనికి దేవుడినై ఉందును, అతడు నాకు కుమారుడై ఉండును. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఏడవ వచనము. దేవుడు జయించువారు అని ఒక గుంపును లేపుతున్నాడు. వీరు గొప్ప శ్రమలను, వేదనలను, భారములను భరించవలసిన వారు. వీటన్నిటి ద్వారా వారు దేవుని అనుగ్రహం పొంది ఆయన రాజ్యంలో ఎవరునూ ఊహించలేని, నిరీక్షించలేని గొప్ప స్థానములోకి వారిని ప్రవేశపెట్టవలనని అనున్నదియే దేవుని ఉద్దేశము. మనమందరము జయించువారముగా ఉండవలెనని దేవుడు కోరుచున్నాడు. జయించువాడు వీటిని స్వతంత్రించుకొనునని ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఏడవ వచనంలో వ్రాయబడి ఉన్నది. పాత సృష్టిలోని వాటినే గాక నూతన సృష్టిలోదంతయు మనకియ్యవలెనని ప్రభు కోరుచున్నాడు. రక్షణ అనగా పరలోకంలో ఏదో ఒక మూల సంపాదించుకొనుట అని చాలామంది తలంచుతారు. నిజముగా రక్షణ అనగా ఏమో వారు ఎరుగరు. పరలోకమునకు వెళ్ళువారు కొరకై దేవుడు చేసిన ఏర్పాటేమిటో వారు కొంచెమైనను కూడా గ్రహించరు. దాని విషయమై వారికి ఎట్టి తలంపు ఉండదు. జయించు వారి కొరకై దేవుడు ఎంత గొప్ప స్వాస్థ్యమును సిద్ధపరిచి ఉన్నాడు. ఆ స్వాస్థ్యము ఎంతో గొప్పది, నిత్యమైనది, ఆత్మీయమైనది, మహిమకరమైనది. అదియేగాక ఈ భూమి మీద ఉన్నప్పుడు సహితము దేవుడు తన ఆయుధములుగా వాడుకొని వారి ద్వారా శత్రువును ఓడించి సిగ్గుపరచును. ప్రభు హస్తములో ఆయన సాధనములుగా ఉండుట ఎంతో గొప్ప ఆధిక్యత మరియు ధన్యత. దేవుడు తన నిత్యమైన ఉద్దేశములు నెరవేర్చుటలో మనము ఆయనతో జతపనివారముగాను పాలిభాగస్థులముగాను ఉండవలెనని మన విషయంలో దేవుని సంకల్పము. కేవలము శత్రువును జయించుటే ఆయన ఉద్దేశమైనచో లోకము సృష్టించిన నాడే వానిని ఓడించి ఉండును. సాతాను దేవునిని ఎదిరించినప్పుడు దేవుడు వానిని ఎందుకు శిక్షింపకపోయెను? అప్పుడు లోకములో పాపమే లేకపోవును గదా అని కొందరు ప్రశ్నించెదరు. దానికి జవాబు ఇదే: దేవుడు మానవుని ఎంతో ప్రేమించాను. ఆయన ప్రేమ ఎంత గొప్పదనగా మానవుడు తన జతపనివాడిగా పాలిభాగస్థుడుగా ఉండవలెనని నిత్యత్వము నుండియే నిర్ణయించాను. మనము ఆత్మీయముగా ఎదిగినప్పుడు ఈ విషయములను అర్థం చేసుకొని అనుభవింపగలవు. ఆత్మీయంగా ఎదగడానికి గల ఆటంకాలను మన జీవితంలో నుండి కొట్టివేసుకుంటూ ఆయన ఉద్దేశాలను గ్రహిస్తూ జీవిద్దాం. ఆమేన్. Praise the Lord.